నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇప్పటిదాకా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పరిచింది. ప్రధానంగా కూటమిలో ఇప్పటిదాకా అంటే సీట్ల పంపకాల్లో కానీ, లేదంటే కనుక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేబినెట్ మంత్రుల విస్తరణలో కానీ, ఎటువంటి అంశంలోనైనా కూడా ఒక కోఆర్డినేషన్తో ఇప్పటిదాకా కూటమి ముందుకు కదులుతోంది. ఇప్పటిదాకా ఎటువంటి డిఫరెన్సెస్ కూడా లేవు. కాకపోతే ఇవాళ పిఠాపురం నియోజకవర్గంలో pawan kalyan ఎన్నికైన తర్వాత కొంతమంది అక్కడ గ్రూప్ రాజకీయాలు ఉన్నాయనే ప్రచారం పెద్ద ఎత్తున చేస్తున్నారు. మరోవైపు వాస్తవానికి కూడా పిఠాపురం నియోజకవర్గంలో కూటమి రాజకీయాల్లో కొంత కుంపటి నెమ్మదిగా రాజుకుంటుంది అనే ప్రచారం పెద్ద ఎత్తున వినిపిస్తుంది. ఇవాళ కొంత వాస్తవానికి కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారుతుంది. అంటే ఎన్నికల ఫలితాలు వెలువడిన మరుసటి రోజే Janasena శ్రేణుల నుంచి కొంత tdp ఇన్ఛార్జ్ అట్లాగే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వర్మకు కొంత చేదు అనుభవం ఎదురైంది అనేది కూడా గతంలో పెద్ద ఎత్తున కొంత వార్తలు వచ్చినాయి. సో ఇప్పుడు ఆయన పూర్తిగా చెక్ పెట్టేందుకే Janasena రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నటువంటి pawan kalyan సోదరుడు నాగబాబు రంగంలో దిగినట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే నియోజకవర్గంలో అధికార కార్యక్రమాల్లో ఆయన హల్చల్ చేస్తుండడంతో వర్మ వర్గీయులు కొంత సహకరించడం లేదు, సహించడం లేదు. తాజాగా నియోజకవర్గంలో అధికార యంత్రాంగంతో పాటుగా నాగబాబు కొంత సమావేశం ఏర్పాటు చేశారు. సో సమస్యలు ఉంటే పవన్ దృష్టికి, లేదంటే కనుక పిఠాపురం Janasena ఇన్ఛార్జిగా మర్రెడ్డి శ్రీనివాస్కు తీసుకెళ్ళాలి, వాళ్ళ దగ్గర సూచించాలి. కానీ అలాగే ఏదైనా ఇష్యూ ఉంటే మర్రెడ్డి డీల్ చేస్తారని, మర్రెడ్డి చెప్తేనే యాక్షన్ తీసుకోవాలని, అంతేకాని వేరే పార్టీకి ఆ పార్టీ నేతలకు కొంత సరెండర్ కావాల్సినటువంటి అవసరం లేదని కూడా నాగబాబు అధికారులకు స్పష్టం చేయటం ఇప్పుడు పెద్ద ఎత్తున చిచ్చు రాజేస్తోంది. సో నాగబాబు అధికారులతో జరిపినటువంటి చర్చలు tdp శ్రేణుల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. ప్రధానంగా ఒక రకంగా చాలామంది క్యాడరు, వర్మ వీళ్ళంతా కూడా ఆగ్రహంతో ఊగిపోతున్నారు. అంటే నాగబాబు ఏ హోదాతో పిఠాపురంలో ఇలాంటి పెత్తనాలు చెలాయిస్తున్నారు అనేది ప్రధానంగా ఇవాళ వాళ్ళకు తెలుస్తున్నటువంటి ప్రశ్న. అంటే ఆయన సోదరుడు నియోజకవర్గమైనంత మాత్రాన ఇలా వ్యవహరించవచ్చా అనేది ఇవాళ వాళ్ళు నిలదీస్తున్నారు. సో ఇలాంటి వ్యవహారాలకు ఆదిలోనే అడ్డుకట్ట వేయాలని, లేదంటే కనుక భవిష్యత్తులో నియోజకవర్గంలో పార్టీ ఉనికి కొంత ప్రశ్నార్థకంగా ప్రమాదంగా మారే అవకాశాలు ఉంటాయని కూడా చెప్తున్నారు. అదే జరిగితే ఖచ్చితంగా తమ దారి తాము చూసుకుంటామంటూ కూడా కొంత వర్మ వాళ్ళకు అల్టిమేటం ఇచ్చినట్లు కూడా సమాచారం. అయితే మరి పిఠాపురంలో నాగబాబు డామినేషన్ వర్మ మున్ముందు ఎట్లా డీల్ చేస్తారు అనేది మాత్రం ప్రధానంగా ఇవాళ పిఠాపురం నియోజకవర్గంలో, మరోవైపు ఉమ్మడి స్థానికంగా ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో కూడా కొంత హాట్ టాపిక్గా మారుతుంది. కానీ ఇవాళ వాస్తవానికి కూడా ఏదైనా కొంత సెలబ్రిటీ ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించినటువంటి అనుచరులు, లేదంటే కనుక షాడో ఎమ్మెల్యేలు వాళ్ళ తరఫున కొంతమంది ప్రతినిధులను ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా పెడతారు. ఎందుకంటే మంత్రిగా ఉంటే మంత్రికి సంబంధించినటువంటి వాళ్ళ సోదరులు కానీ, లేకుంటే ఇట్లాంటి వాళ్ళు కొంత స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి సమస్యలు తెలుసుకుంటూ కొంత ముందుకు వెళ్తూ ఉంటారు. అట్లాంటి సందర్భాలని వాళ్ళు pawan kalyan ఒక చరిష్మా సెలబ్రిటీ, మరోవైపు డిప్యూటీ సీఎం కాబట్టి ఖచ్చితంగా ఆయనకు సంబంధించినటువంటి సంబంధికులను ఆ నియోజకవర్గంలో పెట్టడం, మరోవైపు కొంత అధికారులతో ఇంటరాక్ట్ అవ్వటం, లేకుంటే ప్రజలతో స్థానికంగా సమస్యలు తెలుసుకోవటం, ఇవన్నీ రాజకీయాలు సహజంగా జరిగే ప్రక్రియ. కానీ అక్కడ దాన్ని అదొక ఆధిపత్య పోరు కింద కన్వర్ట్ చేసేలా కూడా కొంత ప్రచారం జరగటం, మరోవైపు వాస్తవానికి కూడా ఆధిపత్య పోరు అసంతృప్తులకు దారితీయటం అనేది ఖచ్చితంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇప్పటిదాకా కూటమిలో ఎటువంటి విభేదాలు లేకుండా ముందుకు సాగుతున్నటువంటి సందర్భంగా కొంత పిఠాపురం నుంచే అది స్టార్ట్ అయ్యేలా కూడా కొంత పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా tdp అధినేతగా ఉన్నటువంటి చంద్రబాబు కూడా కొంత స్పష్టంగా పిఠాపురం వర్మకు ఒక పోర్ట్ఫోలియోనో లేదంటే కనుక ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇచ్చి ఖచ్చితంగా ఆయనకి స్థాయి ఇస్తే ఖచ్చితంగా కూడా పిఠాపురం నియోజకవర్గాన్ని కొంత ఇప్పటిదాకా అంటిపెట్టుకున్నటువంటి పిఠాపురం తోటి అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి మరింత ముందుకు సాగేందుకు కొంత ఆయనకంటూ ఒక పొజిషన్ ఉంటే ఈజీగా ప్రభుత్వ ఫలాలను అందించడానికి కూడా కొంత ఈజీగా మారుతుంది మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మీరు కూడా వాస్తవానికి పిఠాపురంలో ఆధిపత్య పోరుందా, లేకుంటే ఇది కేవలం సోషల్ మీడియాలో క్రియేట్ చేసినటువంటి ఒక స్పెక్యులేషన్ మాత్రమే? మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.